హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే పెన్షనర్ల కోసం మంచి గుడ్ న్యూస్ని తీసుకురావడం జరిగిందండి. సో ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, సో అలాంటి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే కేంద్ర ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్‌న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగిందండి. సో వాళ్ళ యొక్క వార్షిక వేతన పెంపు మరియు పదవీ విరమణకు సంబంధించిన నిబంధనలు ఏవైతే ఉంటాయో ఆ నిబంధనలకి సంబంధించి స్పష్టతనైతే ఇవ్వడం జరిగింది. సో జూన్ 30 లేదా డిసెంబర్ 31కి ఒకరోజు ముందు పదవీ విరమణ చేసిన ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో ఆ ఉద్యోగులకు కూడా నోషనల్ ఇంక్రిమెంట్ని అయితే అందజేయబడుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగిందండి. సో ఇదొకింత కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే మంచి గుడ్‌న్యూస్ అనే అనుకోవాలి. ఇంతకీ ఈ నోషనల్ ఇంక్రిమెంట్ అంటే ఏంటి చూసేద్దాము. ఒక ఉద్యోగి రిటైర్మెంట్ చేసే సమయంలో వాళ్ళు సాధారణంగా అర్హత ఉన్న వార్షిక వేతన పెంపును లెక్కించేందుకు అనుమతించే ఒక ఆర్థిక సర్దుబాటు అండి. దీన్నే నోషనల్ ఇంక్రిమెంట్ అని అంటారు. సో ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఒక ఉద్యోగి ఇన్ కేస్ జూన్ 30th డేట్న పదవీ విరమణ చేశారు అనుకుందాము. సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే మనకు జూలై 1న అందుకోవాల్సిన వేతన పెంపును నోషనల్ ఇంక్రిమెంట్గా లెక్కించి వారి పెన్షన్ లేదా ఇతర ప్రయోజనాలలో పరిగణలోకి అయితే తీసుకుంటారండి. సో ఇది ఉద్యోగి యొక్క చివరి వేతనాన్ని లెక్కించడంలో సహాయపడుతుంది. అయితే మనకు రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన సప్లిమెంటరీ మార్గదర్శకాల ప్రకారం సో ఎవరైతే మనకు జూన్ 30 లేదా డిసెంబర్ 31కి ఒకరోజు ముందు అనగా జూన్ 29 లేదా డిసెంబర్ 30కి పదవీ విరమణ చేస్తే కానీ సో వాళ్ళకు వచ్చేసి మనకి ఇప్పుడు ఈ యొక్క నోషనల్ ఇంక్రిమెంట్ ఏదైతే ఉంటుందో సో వాళ్ళకి అర్హులని స్పష్టం చేయడం అయితే జరిగిందండి. సో ఈ నిర్ణయం వచ్చేసి ఉద్యోగులకు మంచి శుభవార్తనైతే అందించింది. ఈ డెసిషన్ ఏంటంటే ఆర్థిక ప్రయోజనాలను మెరుగుపరచడమే కాకుండా ఈ పెన్షన్ లెక్కింపులలో సమానత్వాన్ని కూడా నిర్ధారిస్తుందండి. సో ఈ నిబంధన ఉద్యోగులు తమ సేవాకాలం చివరిలో ఒక్కరోజు తేడాతో ఆర్థిక నష్టం పొందకుండా చూస్తుంది. సో మొత్తానికైతే ఎవరైతే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ ఉన్నారో సో వాళ్ళకైతే ఇది ఒక ఇంత మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా దీనివల్ల ఏంటంటే పెన్షన్ కానివ్వండి మరియు గ్రాట్యుటీ వంటి ప్రయోజనాలు కూడా పెరుగుతాయండి. So this is the information. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. బబ్బాయ్ అండి. Thank you for watching. Please do like.